Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. Zechariah గ్రంథము ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనం. మేలు చేయ నుద్దేశించుచున్నాను గనుక భయపడుకుడి. ఉదయకాలము దేవుడు మనల్ని ప్రేమించి ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. మేలు చేయ నుద్దేశించుచున్నాను గనుక భయపడుకుడి. ఉదయకాలం దేవుడు మేలు చేయ నుద్దేశించుచున్నాను కనుక భయపడొద్దు అని వాగ్దానం చేస్తున్నాడు అనమాట. అంటే దేవుడు మన జీవితంలో మేలు చేయాలి అంటే మన ప్రతి పరిస్థితిలో కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చింది, మీరు చేయవలసిన కార్యం లేవనగా ప్రతివాడు తన పొరుగు వానితో సత్యమే మాట్లాడవలెను, సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను. తన పొరుగు వాని మీద ఎవడును దుర్యోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణం చేయ నిష్టపడకూడదు. ఇట్టివన్నీ నాకు అసహ్యములు. అంటే దేవునికి అయిష్టమైనవి మన జీవితంలో మనము జరగనుద్దేశిస్తే దేవుడు మన జీవితంలో మేలు చేయ నుద్దేశింపడు. ఎప్పుడైతే దేవుని మాట ప్రకారం చేయటానికి మనం ఇష్టపడతామో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో తాను అనుకున్నట్టుగా మేలు చేయ నుద్దేశిస్తాడు. అంతేకాకుండా భయపడుతున్న పరిస్థితుల్లో భయపడుకుడి అనే అభయాన్ని ప్రభు మనకు అనుగ్రహించేవారుగా ఉంటారనమాట. అక్కడున్న పరిస్థితులను బట్టి యూదా వారికి దేవుడు మేలు చేయను ఉద్దేశించుచున్నాను కనుక మీరు భయపడొద్దు అని వాగ్దానం చేస్తున్నాడు. ఉదయకాలం దేవుడు మనకు కూడా అలాంటి వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు, మేలు చేస్తానని. సో యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయం పదకొండో వచనం మనం చదివినట్లయితే, నేను చెప్పి ఉన్నాను దాన్ని నెరవేర్చెదను, ఉద్దేశించి ఉన్నాను సఫలపరచెదను. సో దేవుడు మాట ఇచ్చాడు అంటే తప్పకుండా ఆయన నెరవేరుస్తాడు. అందుకే నేను చెప్పి ఉన్నాను దాన్ని నెరవేర్చెదను. దేవుడే మనతో చెప్పినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. ఉద్దేశించి ఉన్నాను కనుక సఫలపరుస్తాను. దేవుడు ఉద్దేశిస్తే, దేవుడు చెప్తే ఖచ్చితంగా నెరవేరుస్తాడు, ఆయన సఫలపరుస్తాడు కూడా. యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం మనం చదివినట్లయితే, నేను మిమ్మును గురించి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశంలే గాని హానికరమైనవి కాదు. ఇదే యెహోవాకు. ఉదయకాలం దేవుడు మన జీవితంలో సమాధానకరమైనటువంటి ఉద్దేశాలు ఆయన కలిగి ఉన్నాడు. అంతేకాకుండా మేలు చేయ ఉద్దేశించి ఉన్నాడు. సో ఆయన ఉద్దేశించి ఉన్నాడు కాబట్టి దాన్ని సఫలపరుస్తానని ఉదయకాలం వాగ్దానం చేస్తూ ఉన్నాడు. సో మనం కొన్నిసార్లు అనుకుంటాం, నా జీవితంలో దేవుడు ఏమి ఏ ఉద్దేశాన్ని ఆయన కలిగి ఉన్నాడు, ఎప్పుడు ఈ ఉద్దేశాలు నెరవేరుస్తాడు, సో నా జీవితంలో నేను ఆశీర్వాదం పొందలేకపోతున్నాను, మేలును చూడలేకపోతున్నాను, ఎప్పుడూ భయభీతులతో నా లైఫ్ నేను గడుపుతూ ఉన్నానని ఉదయకాలం నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో. దేవుడు అనుకుంటే ఆయన ఏదైనా చేయగలడు. సో ఆయన మహోన్నతుడైన దేవుడు కనుక మన జీవితంలో ఆయన ఉద్దేశించిన సంగతులు రాబో కాలంలో మనకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశాలే మన దేవుడు ఆయన కలిగి ఉంటాడు. సో మనం కొన్నిసార్లు హానికరమైన వాటిని తలస్తూ ఉంటాం. సో ఇలా ఇలా ఉంటే ఎలా ఉంటుంది, మనం చేసుకునే ప్లాన్స్ అన్నీ అలానే ఉంటాయి. అదే మన జీవితంలో దేవుడు ఉద్దేశిస్తే దేవుడు చక్కని ఒక పర్పస్ మన లైఫ్లో ఆయన కలిగి ఉంటాడు. మనం కొన్నిసార్లు దాన్ని ఆలోచించగా కొన్నిసార్లు అంటే ఆ హానికరమైన వాటిని మనం తలస్తూ ఉంటాం. దేవుడు ఉద్దేశిస్తే దేవుడు ఖచ్చితంగా సఫలపరుస్తాడు. ఉదయకాలం సో నా జీవితంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అని నువ్వు ఆలోచిస్తున్నావా? నీ భవిష్యత్తుని గురించే నువ్వు ఆలోచిస్తున్నావేమో. కొన్నిసార్లు సంతానాలు ఏమి ఉన్నప్పుడు ఆ పరిస్థితులను బట్టి మనం ఆలోచిస్తూ ఉంటాం. ఒంటరితనంలో సో కొన్నిసార్లు అనారోగ్య పరిస్థితులు, కొన్నిసార్లు దిక్కుతోచినటువంటి సమస్యలు గుండా మనం వెళ్తూ ఉంటాం. కొన్నిసార్లు మన కొలీగ్స్ మధ్య అసమాధానకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం. మనం పనిచేసేటువంటి స్థలాల్లో నువ్వు ఎక్కడ ఉన్నా కుటుంబంలోనే అలాంటి సమస్యలను ఫేస్ చేస్తున్నావేమో. దేవుడు ఉదయకాలం అంటున్నాడు, మేలు చేయ నుద్దేశించి ఉన్నాను కనుక భయపడుకుడి. సో మన దేవుడు మేలు చేసేటువంటి దేవుడు. కొన్నిసార్లు ఏంటో ఈ శాపం నా జీవితానికి అని మనం ఆలోచిస్తూ ఉంటాం. దేవుడు ఎప్పుడు కూడా మన శాపాస్పదంగా చేయడు. ఆయన ఆశీర్వాదంగా మన జీవితాన్ని మార్చేటువంటి దేవుడు. ఎప్పుడైతే మనం దేవుని మాట వింటామో, దేవుడు చెప్పినట్లు మనం చేయగలుగుతామో, దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మేలునే ఆయన చేస్తాడనమాట. కొన్నిసార్లు మన జీవితంలో ఆ మేలు కలగకపోవటానికి సో మన జీవితంలో మనం వెళ్ళేటువంటి ఆ పాపమే. ఆ పాపము అంటే అది మనం కొన్నిసార్లు మన పొరుగు వాళ్ళతో సత్యం మాట్లాడకపోవచ్చు, అబద్ధ ప్రమాణాలు మనం చేస్తూ ఉండవచ్చు. సో కుటుంబంలో అబద్ధాలు మనం చెప్తూ ఉండవచ్చు. ఒక చిన్న అబద్ధమైన దేవుడు మన జీవితంలో మేలు చేయలేడు. దేవుడు యథార్థవంతుడు, ఆయన సత్యవంతుడు, ఆయన న్యాయమైనది చేయాలని ఉద్దేశించి ఉన్నాడు. ఎప్పుడైతే మన గుమ్మంలలో వాటిని స్థిరపరుస్తామో దేవుడు ఖచ్చితంగా మన జీవితంలో మేలు చేస్తాడు, ఆయన ఉద్దేశించిన సఫలపరుస్తాడు. అంతేకాకుండా మన జీవితంలో ఆయన సమాధానకరమైన ఉద్దేశాలే కలిగి ఉన్నాడు. ఎప్పుడు కూడా హానికరమైనవి మన లైఫ్లో ఆయన తలంచడు. ఉదయకాలం దేవుడిచ్చిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ప్రభువు చెప్పినట్లు చేయుటకు ఇష్టపడదుము గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు. ఉదయకాలం మాకు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. మేలు చేయ నుద్దేశించుచున్నాను గనుక భయపడుకుడి అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీరు ఉద్దేశించిన కార్యాలు సఫలపరచండి అయ్యా. మీ సమాధానకరమైన ఉద్దేశముల చేత మీ బిడ్డలు మీరు తృప్తిపరిచి అన్ని విషయాల్లో సహాయపడుతూ రావాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.